Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు బర్త్డే, మన రికోమా మిషన్ the birthday అనమాట. సో కరెక్ట్గా 4 ఇయర్స్, థర్డ్ ఇయర్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్లోకి అడుగు పెడుతున్నాము. ఇంతవరకు మన మిషన్కి ఎటువంటి ప్రాబ్లము రాకుండా 3 ఇయర్స్ నుంచి చాలా బాగా వర్క్లు అన్నవి వేసింది. ఇంక ఇట్లనే వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా మా రికోమా మిషన్కి బర్త్డే విషెస్ చెప్పండి. కరెక్ట్గా జనవరి 26 వచ్చింది రిపబ్లిక్ డే రోజు. ఈ రోజు కూడా మళ్ళీ ఇంకొక మిషన్ కూడా ఇటుకు వస్తుంది. కర్నూలులో ఉండే కంప్యూటర్ మిషన్ ఉంది కదండి, అది కూడా నేను ఇక్కడికే షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. బావకి పెద్దగా దీని గురించి నాలెడ్జ్ లేదని మీకు ప్రతి వీడియోలో చెప్పాను కదా. ఎప్పుడైనా థ్రెడ్ కొంచెము ఫినిషింగ్ నీట్గా రాకపోయినా, థ్రెడ్ కింద ఇరుక్కుంటున్నా ఎట్లా తీయాలో తెలియక కొంచెం ఆపేస్తున్నాడు అనమాట వర్క్ని. సో కాబట్టి ఇక్కడికి షిఫ్ట్ చేసుకున్నామంటే మా వాళ్ళకి బాగా నాలెడ్జ్ ఉంది దీనిలో. సో కాబట్టి నేను ఫోన్లో చెప్పినా వీళ్ళు క్యాచ్ చేయగలుగుతారు. అందుకని చెప్పేసి ఆ మిషన్ కూడా ఇక్కడికి షిఫ్ట్ చేస్తున్నా. అది కూడా రిపబ్లిక్ 26th day రోజు, జనవరి 26నే వస్తుంది అనమాట. యాక్చువల్గా అయితే అసలు అనుకోలేదు ఆ మిషన్ ఈ రోజు ఇక్కడికి షిఫ్ట్ చేస్తానే, అసలు నాకు ఐడియా కూడా లేదు. అనుకోకుండా మిషన్ సర్వీసింగ్ అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ నాకు 10:30కి అట్లా కాల్ చేశారనమాట టెక్నీషియన్. కాల్ చేస్తేనే నేనుండి మీరు వెళ్ళండి నేను వస్తున్నానని చెప్పేసి అన్నాను. సో వెళ్ళే దారిలో ఆలోచించుకున్నాను. సో ఆలోచించుకోలేదు, అమ్మ గుర్తు చేసింది నాకు, ఎలాగో నువ్వు మిషన్కి ఇబ్బంది పడుతున్నావు కదా ఇక్కడికి షిఫ్ట్ చేసుకో అన్నట్టుగా అమ్మ చెప్పినట్టుగా అనిపించింది నాకు. అందుకని చెప్పేసి వెంటనే వాళ్ళతో మాట్లాడి మిషన్ ఇక్కడికి షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. ఈ రోజు వస్తుంది, ఇప్పుడు ఒక 10 మినిట్స్లో మనకి మిషన్ అన్నది ఇక్కడికి వస్తుంది. ఇక్కడ సెట్ చేస్తున్నాను. ఇక్కడ గోడ ఉండింది కదండి, సో ఈ గోడ మొత్తం కూడా తీసేసాము. ఎందుకంటే మిషన్ కరెక్ట్ ఇక్కడైతేనే మన షాప్లో సెట్ అవుతుంది, ఇంకా వేరే ప్లేస్లో ఎక్కడ పెట్టినా మనకు సెట్ అవ్వదు అనమాట. అందుకని ఇది మనం కట్టించుకున్నాము, మనం వచ్చిన తర్వాతనే ఈ గోడ కట్టించుకోవడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ అవి తీసేసి లైనింగ్లు అవి పెట్టుకుంటుంటాం యాక్చువల్గా మేము, అవి తీసేసి ఇక్కడ సెట్ చేసుకుందాము అని చెప్పేసి రెడీ చేపించి అయితే పెట్టాను. సో మిషన్ మొత్తం స్టార్ట్ చేసిన తర్వాత, సెట్ చేసిన తర్వాత రెండు మిషన్స్ని ఒకటే షాప్లో చూపిస్తాను. యాక్చువల్గా ఇది నా డ్రీమ్, ఈ షాప్లో రెండు మిషన్స్ పెట్టాలన్నది. నేను, నాజీ, సబ్రీన్ వాళ్ళు ఎప్పుడు అనుకుంటుంటిమి, ఇంకొక మిషన్ తెస్తే మనం ఎక్కడ పెట్టుకోవాలి, ఈ గోడ వడగొట్టాలి, ఈ గోడ వడగొట్టాలని చెప్పేసి ఎప్పుడు అనుకుంటుంటిమి. అనుకున్నట్టుగానే జరిగిపోయింది. ఏదైతే మనం నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ ఎక్కువ మనం ఆలోచిస్తామో అది ఖచ్చితంగా 100% ఏదో ఒక రోజు జరిగి తీరుతుంది. సో ఈ రోజు ఇది జరిగింది. సో కర్నూలులో షాప్ పెట్టాలా అనేది కూడా నా డ్రీమ్, అది కూడా నెరవేరింది నాకు. అలాగే ఏదైనా సరే మనం పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా సరే ఏదైతే మనం ఎక్కువ అనుకుంటామో అది ఖచ్చితంగా జరుగుతుంది. మ్యాక్సిమం నెగిటివ్ అనుకోకండి, పాజిటివ్ని అనుకోండి, ఖచ్చితంగా మీ కలలు నెరవేరుతాయి. అది మాత్రం నేను నా లైఫ్లో చాలా ఎక్స్పీరియన్స్ చేసిన నేను, అందుకే చెప్తున్నా. సో ఇప్పుడు మిషన్ వచ్చిన తర్వాత, మిషన్ పెట్టిన తర్వాత చూపిస్తాను నేను మీకు, ఓకేనా? చూడండి మా మిషన్స్కి రెండింటికి, ఇది కూడా ఈ రోజే వస్తుంది కాబట్టి ఈ షాప్కి కొత్త కాబట్టి రెండు మిషన్లకి ఒకటే రోజు అనుకోకుండా ఒకటే రోజే వస్తున్నాయి ఇక్కడికి. కాబట్టి రెండు మిషన్లకి కూడా మీరు బర్త్డే విషెస్లు మాత్రం చెప్పడం మర్చిపోకండి మా మిషన్స్కి, సరేనా?
ఫైనల్లీ మిషన్ అయితే నందికొట్కూరుకి షిఫ్ట్ అయితే చేసేసామండి. ఇది అనుకోకుండా అసలు ఆ రోజుకు అప్పటికప్పుడు అనుకొని తెచ్చాము. ఏం జరిగిందంటే యాక్చువల్గా నేను మిషన్కి సర్వీసింగ్ వాళ్ళని పంపించమని చెప్పేసి అయితే అడిగాను అనమాట. వాళ్ళు అనుకోకుండా జనవరి 26th అయితే వచ్చారు. అనుకోకుండా ఇంకా అప్పటికప్పుడు డిసిషన్ తీసుకున్నాను, ఎలాగైనా మిషన్ ఇక్కడికి షిఫ్ట్ చేయాలనుకుంటున్నాను కదా అని చెప్పేసి. ఎందుకు నందికొట్కూరుకి షిఫ్ట్ చేశాను అంటే మెయిన్ రీజన్ ఏంటంటే అక్కడ బావకి కొంచెం మిషన్ ఆపరేటింగ్ అన్నది కొన్నిసార్లు ప్రాబ్లం వచ్చినప్పుడు తను చేసుకోలేకపోతున్నాడు. ఇక్కడైతే పిల్లలకి 4 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా వీళ్ళు చేయగలుగుతారని చెప్పేసి ఇక్కడికి షిఫ్ట్ చేయటం జరిగిందనమాట. అక్కడ కూడా బుకింగ్స్ అన్నవి అవుతూ ఉన్నాయి. ఆ బుకింగ్స్ అయినవి కూడా మేము ఇక్కడికే పంపించి ఇక్కడ చేసి అక్కడికి పంపిస్తున్నాం అనమాట. తర్వాత వచ్చేసి నైట్కి నేను కర్నూలుకి మళ్ళీ వచ్చేసాను. ఎందుకంటే next day morning dry cleaning students వచ్చారనమాట. సో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మ వాళ్ళు గోల్డ్ షాప్కి వెళ్ళి ముక్రాలు తీసుకొచ్చుకున్నారనమాట. సో నాకు అవి నచ్చి పెట్టుకున్నాను, అదే మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను అనమాట. సో నెక్స్ట్ డే రోజు అమ్మ ఆంజనేయ స్వామికి ఆకులతో మాల వేస్తా అని చెప్పేసి మొక్కుకునిందంట. అందుకని చెప్పేసి ఆకుల పైన శ్రీ ఆంజనేయం అని చెప్పేసి రాపిస్తూ ఉందన్నమాట. ఇవి తీసుకెళ్ళి ఇప్పుడు గుడిలో వేసేసి వస్తాను అని చెప్పేసి అయితే అనింది అమ్మ. ఇంకా నేనైతే మార్నింగ్ లేసేసి టిఫిన్ తినేసి పూజ చేసేసుకొని ఫస్ట్ తర్వాత టిఫిన్ తిని ఫ్రెష్ అప్ అయిపోయి, ఇంకా సారీ అంత రివర్స్ రివర్స్లో చెప్తున్నాను, ఏం చెప్తున్నానో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. వెనకది ముందు, ముందుకు వెనక్కి వేసేసుకోండి మీరే. ఇంకా నేను నిన్న గోరింటాకు పెట్టుకున్నాను, ఎంత ఎర్రగా అయింది చూడండి కోన్, ఇది అసలు బ్లాక్ అయిపోయింది అనమాట. నాకు భలే హీట్ ఉంటుందండి అసలు, పెట్టుకొని వెంటనే తీసేసాను, అయినా కూడా ఎంత నల్లగా అయిపోయింది చూడండి కదా. సో తర్వాత వచ్చేసి ఇంకా షాప్కి అయితే వచ్చేసాను. షాప్కి వచ్చేసరికి ఆల్రెడీ ట్రైనింగ్ తీసుకునే వాళ్ళైతే వచ్చారనమాట. సో 5 మెంబర్స్ ఉన్నారండి. సో 5 మెంబర్స్కి ట్రైనింగ్ అయితే ఇవ్వటం జరిగింది. సో ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు మెయిన్ కొన్ని టిప్స్ అయితే ఉంటాయి. సో ఆ టిప్స్ అన్నీ కూడా నేను వీడియోస్లో చెప్పలేను. ఎవరైనా మీరు ట్రైనింగ్ తీసుకోవాలి అనుకుంటే వాళ్ళు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్నాము అని చెప్పేసి అన్నారంటే మీకు కూడా ఇక్కడికి వస్తే నేను అన్నీ క్లియర్గా చెప్తాను. ఎందుకంటే నేను వీడియోస్లో చెప్పటం వల్ల కొంతమంది బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇబ్బందులు అవుతాయన్నమాట. సో ఒకరి నోరు మనం కొట్టకూడదు కదా, అందుకని చెప్పను అనమాట. సో ఇక్కడ కనిపించే వాళ్ళే అండి ఇప్పుడు మన మిషన్ తీసుకైంది. అసలు వీడియో చేసి పెట్టానో లేదో, నేను మధ్యాహ్నం 3 కల్లా పోస్ట్ చేసేసానా, నైట్కంతా సేల్ అయిపోయింది అనమాట. సో చాలా ఫాస్ట్గా అయిపోయింది. అంటే ఎంతమంది చూస్తున్నారు నా వీడియోస్ అన్నది నాకు అప్పుడు అనిపించింది అనమాట. చాలామంది మేము మిషన్ తీసుకుంటాం, మేము మిషన్ తీసుకుంటాం అని చెప్పేసి కాల్స్ చేశారు. కాకపోతే ఒక మిషన్ని అంతమందికి ఇవ్వలేం కదండి, అందుకని చెప్పేసి అందరికీ కూడా నేను ఇప్పించాను అనమాట. ఎందుకంటే నాకు హరణి కంపెనీ ఎండి సార్ బాగా తెలుసు అనమాట. మనకు ఒకసారి వేరే వాళ్ళ ద్వారా ఇబ్బంది జరిగింది కదండి సెకండ్ హ్యాండ్లో మిషన్ తీసుకొని, అప్పటి నుంచి సార్ కొంచెం మేడంకి ఇబ్బంది జరిగింది కాబట్టి మేడంకి సర్వీసింగ్ బాగా ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళతో చెప్పడం జరిగింది. సో అందువల్ల కొంచెం సార్ ఎప్పుడైనా నాకు ప్రాబ్లం మిషన్లో వచ్చింది అని అంటే వెంటనే రెస్పాండ్ అయ్యేవాడు. సో అలా కొంచెం పరిచయం కాబట్టి అందులోనూ నా తరఫు నుంచి చాలామంది మిషన్స్ తీసుకున్నారంట. సో అదొక అభిమానం కూడా ఉందన్నమాట సార్కి. అలా ఉండటం వల్ల ఎప్పుడైనా మిషన్ గురించి ప్రాబ్లం వచ్చిందంటే వెంటనే పంపిస్తారండి పాపం టెక్నీషియన్స్ని. అలా చెప్పటం వల్ల చాలామంది మిషన్స్ అయితే తీసుకున్నారు. సో ఈ మిషన్ అయితే ఎటువంటి ట్రబుల్ లేదు, ఏ ప్రాబ్లము లేదు. కానీ నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల అమ్మాల్సి వచ్చింది. ఫస్ట్ టైం నేను అనుకున్న దాంట్లో ఒకటి ఓడిపోయాను అంటే అది ఇదే. ఇంతవరకు నేను అనుకున్న దాంట్లో ప్రతిదీ సక్సెస్ అవుతూనే వచ్చాను, కానీ ఫస్ట్ టైం ఇది నేను ఓడిపోయాను అనమాట. సో ఈ వీడియోలో నేను 2-3 రోజుల వీడియో కలిపి మిక్స్ చేసి పెడుతున్నాను. సో కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఐరనింగ్ మిషన్. ఈ ఐరనింగ్ మిషన్ కంపల్సరీ ఉండాలి అండి రోలింగ్ మిషన్ తీసుకునే వాళ్ళకి. దీనిలో వచ్చే ఫినిషింగ్ కానివ్వండి, ఇది ఎలా చేసుకోవాలి, ఇందులో చేసేటటువంటి బట్టల స్మూత్నెస్ కావచ్చు, ఇంకా చాలా ఉంటాయి దీంట్లో. అవన్నీ కూడా నేను ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు బడ్జెట్ అన్నది తక్కువలో పెట్టుకోవాలి అనుకుంటాము, కాకపోతే వన్స్ మనం ఆ మిషన్ తీసుకున్న తర్వాత బడ్జెట్ అన్నది పెరిగిపోతుంది. సో ఖచ్చితంగా మనకు ఒక 3 మిషన్స్ అయితే అవసరం అవుతాయండి. ఆ 3 మిషన్స్ని మనం తీసుకుంటేనే మనకు బెనిఫిట్స్ ఉంటాయి, లేదంటే కనుక ఒకటే మిషన్లో జరిగేది కాదనమాట. సో అవన్నీ ఏంటి, ఏ మిషన్స్ అన్నది కూడా నేను మీకు ట్రైనింగ్లో చెప్తాను, వీడియోలో అయితే ఏం చెప్పలేను, ఏమీ అనుకోవద్దు. సో వీళ్ళంతా కూడా ట్రైనింగ్ అయ్యే వాళ్ళేనండి మొత్తం కూడా. డ్రై క్లీనింగ్, రోలింగ్ నేను చెప్తూ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వీడియోలు కూడా తీసుకున్నారనమాట. ఇన్ కేస్ వాళ్ళకి రేపు ఎప్పుడైనా డౌట్ వచ్చిందంటే ఆ వీడియో చూసుకున్నారు అంటే వాళ్ళ డౌట్స్ క్లియర్ అవుతాయి కదండి. అందుకోసం అని చెప్పేసి వాళ్ళ వీడియోస్ కూడా తీసుకున్నారు. మన దగ్గర ట్రైనింగ్ తీసుకునే వాళ్ళకి నోట్స్ చెప్తాము, అలాగే ప్రాక్టికల్గా వాళ్ళతో చేసి చూపిస్తాము. కాబట్టి వాళ్ళకి ఎలాంటి భయము ఉండదు. సో రోలింగ్ అంటే చాలామంది శారీస్ ఒకటే అనుకుంటారు, శారీసే కాదండి, లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్, చిన్నపిల్లల డ్రెస్సెస్ కానివ్వండి, జెంట్స్ షర్ట్స్ కానివ్వండి, ప్యాంట్ కానివ్వండి, తర్వాత సెల్వార్స్ కానివ్వండి, పెళ్లి కూతురు తల్వాల చీర కానివ్వండి, హెవీ మగ్గం వర్క్ కానివ్వండి, జెంట్స్ వేసుకునేటటువంటి షూట్స్ కానివ్వండి, కోట్స్ కానివ్వండి, ఇలా అన్ని రకాలు మనం డ్రై క్లీనింగ్ సెంటర్ పెట్టుకున్నామంటే అన్ని రకాలు చేసి ఇవ్వచ్చు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా చేసే ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. అన్నీ ఒకేలాగా చేయలేము. కాబట్టి ఎవరైనా సరే మీరు ట్రైనింగ్ తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా ట్రైనింగ్ తీసుకున్న తర్వాతనే ఈ మిషన్ అయితే తీసుకోండి. మిషన్ ఫస్ట్ తీసుకొని తర్వాత ట్రైనింగ్ తీసుకుందాంలే అనుకుంటే మాత్రం, చేయలేకుంటే మాత్రం మిషన్ డబ్బులన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి మీకు. మీరు ఒకవేళ సెకండ్ హ్యాండ్స్లో అమ్ముకోవాలి అనుకున్నా కూడా ప్రాబ్లం అంటే నష్టం వస్తుంది అనమాట. మీరు ఈరోజు ఇప్పుడు తీసుకొని 2 నెలలకే అమ్మేస్తున్నాం, 2 నెలలే కదా మనం వాడింది అన్నా కూడా రేటు మనం తెచ్చిన రేట్ అంతా పోదు కదండి. ఎప్పటికైనా సెకండ్ హ్యాండ్ అని ఏమంటారు, సెకండ్ హ్యాండ్ అనే అంటారు. కాబట్టి మీకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు మిషన్ తీసుకోవాలి అంటే ఫస్ట్ ట్రైనింగ్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి లెహెంగా అనమాట. సో లెహెంగాని నేను ఇక్కడ వాళ్ళకి ఐరనింగ్ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి చేసి చూపిస్తున్నాను. ఇది ఒక్కటే కాదండి, చాలా రకాలు ఉన్నాయి. అన్ని రకాలు కూడా మనం చేసుకోవచ్చు అనమాట. సో మెయిన్ ఏంటంటే ఈ మిషన్ని, ఈ ఐరన్ బాక్స్ని ఎలా పెట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి, దీనికి ఉండే బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు ట్రైనింగ్లోనే తెలుస్తుంది. ఇది అన్ని ఐరన్ మిషన్ల లాగా కాదనమాట, కొంచెం డిఫరెంట్ ఉంటుంది ఇది. సో ఏంటి ఆ డిఫరెన్స్ అన్నది కూడా మీకు ట్రైనింగ్కి వస్తే క్లియర్గా అర్థమైపోతుందండి. సో చాలా డిఫరెన్స్ ఉంటుంది నార్మల్ ఐరన్ బాక్స్కి ఈ ఐరన్ బాక్స్కి. ఈ ఐరన్ బాక్స్కి పొగలు వస్తున్నాయి చూసారా, ఇది స్టీమ్ ఐరన్ అనమాట. సో ఇందులో వాటర్ వేసేసి బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఐరన్ చేస్తాము. నార్మల్గా తక్కువ లీటర్స్వి కూడా ఉన్నాయి, బట్ దీనికి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది ఎక్కువ కెపాసిటీ పట్టుకోలేదన్నమాట. ఇది మన డ్రై క్లీనింగ్ పెట్టుకున్నాలి మేము ఇలా అనుకునే వాళ్ళకి ఇది బాగా సపోర్ట్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు ఒక చిన్న బెనిఫిట్ కూడా ఉంది. అది ఏంటి అంటే క్లాత్ని అది పట్టేసుకుంటుంది అనమాట. నార్మల్గా అయితే క్లాత్ మనం ఐరన్ చేసేటప్పుడు జరుగుతుంది కదా, ఈ ఐరన్ మిషన్లో క్లాత్ అన్నది జరగకుండా పట్టేసుకుంటుంది. అలా పట్టుకోవటం వల్ల కూడా మనకి ఇస్త్రీ చేయడం రాని వాళ్ళు, సరిగ్గా రాని వాళ్ళు కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు అన్నమాట. సో మొత్తానికైతే కనుక మన మిషన్ది లాస్ట్ వీడియో అన్నమాట. చాలా రోజుల నుంచి పెడదాం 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 అనుకుంటా బాగా లేట్ అయిపోయింది ఈ వీడియో మీకు చేరేసరికి. సో ఇంకా సరే ఈరోజు కొంచెం వీలు కుదిరింది కదా అని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు నచ్చింటుందని అనుకుంటున్నాను నేనైతే. ప్రతి ఒక్కటి చిన్న చిన్న టిప్స్తో సహా మనకి ట్రైనింగ్లో తెలిసిపోతుందండి. మనకు బిజినెస్ చేసేటప్పుడు మనం చేసిన బిజినెస్ బయటికి ఎవరికి తెలియకూడదు, మనము లోపల చేసేటటువంటి వరకు బయటకి ఎవరికి తెలియకూడదు అనుకుంటే అన్ని మిషన్స్తోనే చేసుకోవచ్చు. ఒకవేళ తెలిసినా పర్వాలేదు అనుకుంటే కనుక మనకు మిషన్స్తో, కొన్ని మిషన్స్తో పని ఉండదన్నమాట. సో వీళ్ళతో నేను ఇక్కడ డ్రై వాష్ ఎలా చేసేది, డ్రై క్లీనింగ్ ఎలా చేసేది, రోలింగ్ ఎలా చేసేది, ఇవన్నీ కూడా నేను ట్రైనింగ్ అయితే ఇస్తూ ఉన్నాను అనమాట. సో ఒకరొకరితో ఇలా ప్రాక్టికల్గా చేపిస్తున్నామండి. ఇలా ప్రాక్టికల్గా చేపియటం వల్ల రోలింగ్‌కి కూడా చాలా వర్క్ ఉంటుందండి. అది చాలామందికి తెలీదు. కానీ రోలింగ్‌కి మనకు స్టిఫ్‌నెస్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే శారీస్‌కి స్టిఫ్‌నెస్ ఎక్కువగా ఎక్స్‌పెక్ట్ చేస్తారండి కస్టమరు. సో, ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కలాగా ఎక్స్‌పెక్ట్ చేస్తారనమాట. మా ఏరియాలో అయితే బాగా స్టిఫ్‌గా ఉండాలంటారు రోలింగ్ శారీస్. కాటన్ శారీ ఇచ్చారంటే ఇంక వాళ్ళు అది పట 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 పటమనాలి. నార్మల్‌గా కొన్ని కొన్ని ప్లేసెస్‌లో అంత స్టిఫ్‌గా తొడగరనమాట. కానీ మా సైడ్ ఎక్కువ స్టిఫ్‌నెస్‌ని యూజ్ చేస్తారు. సో, అలా స్టిఫ్‌గా రావాలంటే ఏ విధంగా మనం చేయాలి, ఏంటి, ఎంత క్వాంటిటీలో మనం గంజి పెట్టుకోవాలి, ఏ గంజి పెట్టుకోవాలి, ఎలా పెడితే మనకి ఎక్కువ రోజులు స్టిఫ్‌నెస్ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఒక శారీకి రోలింగ్ చేపించిన తర్వాత 3 టైమ్స్, 4 టైమ్స్ కట్టిన తర్వాత దాన్ని అప్పుడు వాళ్ళు వాష్‌కేస్తారనమాట. కొంతమంది ఏంటంటే ఒక్కసారే కడతారు, రెండోసారి కట్టరండి. అలా కట్టని వాళ్ళకి కొంచెం స్టిఫ్‌గా ఉంటే సరిపోతుందన్నమాట. అది కస్టమర్‌ని బట్టి మనము ఏ ఏ కెపాసిటీ పెట్టాలి ఏంటి అన్నది మనం చూసి చేయాల్సి ఉంటుందన్నమాట. సో, ఇక్కడైతే వీళ్ళకి రోలింగ్‌కి ఎలా చేయాలి, గంజి ఎలా ఏ దాంతో చేసుకోవాలి అన్నది మొత్తం కూడా నేను వీళ్ళకి ప్రాక్టికల్‌గా చేసి చూపిస్తున్నాను అనమాట. సో, ఇలా ఎక్కడా కూడా మనకి మనతో ప్రాక్టికల్‌గా చేసి చూపించరండి. నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇలా చేయటం వల్ల ఏం వర్క్ ఉంటుంది, ఆ వర్క్‌లో ఉండే రిస్క్ ఏంటి, ఇది మనం చేయగలమా లేదా అన్నది వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట. అలా తెలిసినప్పుడు వాళ్ళు ఇంకా నెక్స్ట్ తీసుకోవాలా లేదా అని ఆలోచిస్తారనమాట. అందుకోసం అని చెప్పేసి. సో, వీళ్ళు వచ్చేసి మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న స్టూడెంట్స్ అనమాట. కొండారెడ్డి బుర్జు చూద్దాం అక్క అని చెప్పేసి అంటే తీసుకొచ్చానమాట. సో, వాళ్ళైతే మొత్తం చూస్తామని లోపలికి వెళ్ళిపోయారు. మేమేమో కొండారెడ్డి బుర్జుకి ఎదురుగానే పూల మార్కెట్ ఉంది కదా, సో ఆ పూల మార్కెట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ రైతులు తీసుకొస్తారండి పూలు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో నేను అమ్మ అయితే వచ్చాము, ఇద్దరం కలిసి పూలు తీసుకుందామని చెప్పేసి. ఈ పూలు మనం ఇక్కడ తీసుకెళ్ళినవి చాలా తక్కువ రేటు పడతాయి, ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. అందుకే వచ్చామన్నమాట. సో పూల మార్కెట్ చూసారు కదా, ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఎంతమందికి తెలుసు అన్నది కూడా కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.